ఇజ్రాయెల్తో భీకర యుద్ధం చేస్తున్న ఇరాన్కు చైనా నుంచి ఇటీవల 5 బోయింగ్ 747 విమానాలు వెళ్లడం అనుమానాలకు తావిస్తోంది. ఈ విమానాల్లో టెహ్రాన్కు చైనా ఆయుధాలు సరఫరా చేసిందని ఫ్లైట్ ట్రాకర్ డేటా, యూరోపియన్ ఇంటెలిజెన్స్ను ఉటంకిస్తూ ఫాక్స్ న్యూస్ తమ కథనంలో పేర్కొంది. జూన్ 14 నుంచి దాదాపు 5 బోయింగ్ విమానాలు చైనాలోని వివిధ ప్రాంతాల నుంచి బయలుదేరాయని, అవి కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తుర్క్మెనిస్తాన్ మీదుగా ప్రయాణించి ఇరాన్ సమీపంలోకి వచ్చేసరికి రాడార్ నుంచి మాయమయ్యాయని తెలిపింది. ఆ విమానాల గమ్యస్థానం లగ్జంబర్గ్ కాగా అవి అసలు ఐరోపా గగనతలంలోకి ప్రవేశించలేదని వెల్లడించింది. సాధారణంగా ఈ రకం విమానాలను రవాణా కోసం వినియోగిస్తారని నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఇరాన్కు డ్రాగన్ సైన్యం సాయం అందిస్తుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే చైనా నుంచి ఇరాన్కు వెళుతున్నట్లు అనుమానిస్తున్న బోయింగ్ 747 విమానాలతో తమకెలాంటి సంబంధం లేదని లక్సెంబర్గ్కు చెందిన కార్గో విమానయాన సంస్థ కార్గోలక్స్ వెల్లడించింది.